Welcome back to my channel SSM vlogs and Ideas. ఈ వీడియోలో మనం సోరకాయ సగ్గుబియ్యం కాంబినేషన్తో పాయసం చేద్దాం. ముందుగా సోరకాయని తీసుకొని పీల్ చేసి తురుముకోవాలి. తురిమిన సోరకాయను నీరు లేకుండా పిండుకోవాలి. తర్వాత ఒక బాణలిలో నెయ్యి 2 స్పూన్స్ వేసి నీరు పిండిన సోరకాయ తురుమును వేసి బాగా వేయించుకోవాలి. దీనిని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మరొక వైపు స్టవ్ పై 1 కప్పు సగ్గుబియ్యం నానబెట్టినవి తీసుకొని 2 కప్పుల నీరు పోసి బాగా మరిగించుకోవాలి. సగ్గుబియ్యము కొంచెం ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. సోరకాయ తురుము పచ్చివాసన పోయిన తర్వాత అందులో తగినన్ని పాలు పోసుకొని బాగా ఉడికించాలి. ఇందులోనే ఉడికించిన సగ్గుబియ్యంని వేసి బాగా మరిగించుకోవాలి. బాగా మరిగాక ఇందులో పంచదార వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులో కోవాను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలిపితే బాగా టేస్ట్గా ఉంటుంది. తర్వాత ఇందులో నేతిలో వేయించిన dry fruits వేసుకోవాలి. పాయసంను ఈ విధంగా ఈజీగా చేసుకోవచ్చు. పాయసం సర్వింగ్కి రెడీ.